ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమ ఏవ చ పూర్ణప్రజ్ఞ తృతీయస్సు భగవత్కార్యసాధకః. అస్మద్గురుచరణారవిందాభ్యా నమః. శ్రీ గురుభ్యో నమః. బాలగ్రహ దోష శ్లోక వివరణ ప్రముఖ గ్రంథములలో చెప్పినది. చంద్రాష్టమంచ ధరణీసుత సప్తమంచ రాహుర్నవంచ జనిజన్మ గురుస్తృతీయే అర్కస్తు పంచభృగుషట్కబుధశ్చతుర్థే జాతో న జీవ తినరః ప్రవదంతి సంతః. అర్థము: జన్మలగ్నము యందు 8వ స్థానమునందు చంద్రుడున్న, 7వ స్థానమందు కుజుడున్నను, 9వ స్థానము రాహున్న, లగ్నమందు శని ఉన్నను, గురువు తృతీయములో 3వ స్థానంలో ఉన్నను, 5 యందు పంచమ స్థానమందు రవి ఉన్నను, 6వ ఇంట శుక్రుడున్నను, 6వ ఇంట 4వ ఇంట బుధుడున్నను, ఆయా గ్రహ దశములు వచ్చినప్పుడు జాతకునకు మరణము కలుగును, అనగా దోషము వలన కీడు కలుగును అని ఈ బాలగ్రహం యొక్క శ్లోకం యొక్క అర్థము.
ప్రముఖ గ్రంథములో ఈ విధంగా బాలగ్రహ దోషం యొక్క సూచనలు ఉన్నవి. హరి ఓం. స్వస్తి.